నా యవన కాలంలో ముమ్మార్లు సూసైడ్ అటెంప్ట్స్, చివరిసారి అయితే సముద్రంలోకి వెళ్ళిపోయా, ఎద్దు చచ్చిపోతాను ఇంకంతే. నేను ఒకటంటాను, ఒక మనిషి ఆ మరణాన్ని చూస్తేనే కానీ జీవితంలో భయం అనేది పోదు. ఒక్కసారి మరణం ఇంతేనా అన్న తర్వాత దేనికి బెదరపడదు. నేను చంపుతారా, ఏం చేస్తారో, మహా చంపుతా చంపుతాం. దేవుని ఎరిగిన వ్యక్తి నువ్వు ఈ శరీరాన్ని నాశనం చేసి నా ఆత్మను ముట్టలేవు. దేవుని ఎరిగిన వ్యక్తి ఈ లోకాన్ని నేను విడవచ్చేమో కానీ ఆ రాజ్యంలో nobody can touch me. And I would always say leaving this world is a promotion, because ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్తానన్న ఆశ. కానీ ఒకటే తాపత్రం, నా భార్య అంటా ఉంది, ఆయన అనుకుంటే ఇప్పుడే జరగాలి. ఎస్, దేవుని కొరకు ఇప్పుడే జరగాల్సింది. నా లైఫ్లో వచ్చింది I can wait, I can wait ages. కానీ దేవుని కొరక నేను ఎప్పుడు ఒకటంట, నీకు ఇవ్వబడిన సమయం, నీకు ఇవ్వబడిన తలాంతు, నీకు ఇవ్వబడిన శక్తి, నీకు ఇవ్వబడిన రిసోర్సెస్ అన్నీ బెస్ట్ వాడు. రేపు ఉంటావో తెలియదు. దేవుని దగ్గరికి వెళ్తే దేవా నేను ఇది చేశానని చెప్పాల్సిన అవసరం లేదు. మనం చేసిన మంచి కార్యాలు చెడ్డ కార్యాలు అన్నీ రాయబడి ఉన్నాయంట. ఆయన చెప్తాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా లేకపోతే చెడ్డ దాసుడా. అంత అగ్నితో చేత పరీక్షించబడుతుంది. మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒకటి చెప్పగలుగుతానండి, ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ బలపరుస్తానికి, దేవుణ్ణి పట్టుకోండి. మనుషులు పడవచ్చు, మనుషులు ఉండొచ్చు. మనుషుల మీద నీ మనసు ఉండడం వద్దు, దేవుని మీద ఉండనే. నిజంగా దేవుని మీద నీ మనసు ఉంటే మనుషుల్ని క్షమిస్తావు, మనుషుల్ని ప్రేమిస్తావు, మనుషులకి ఎప్పుడు అవైలబుల్ ఉంటావు. చూసి ఈరోజు నా స్థితి చూసినప్పుడు దేవుడు హెచ్చించాడు, డెఫినెట్లీ ఎస్. హెచ్చింతో పాటు పోరాటాలు కూడా అంటే మర్చిపోతావు. దావీదు గొర్రెలు కాపలుగా ఉన్నప్పుడు ఎవరు చంపుతానికి రాలే. గొలియాతుని చంపాడు, అప్పటి నుండి ఆయన చంపుతానికి చూశాడు. ఎవరు? Saul. You see, have to understand everything has a price to pay. నేను ఒకటి చెప్పగలుగుతాను, నా జీవితంలో దేవుడు నాకు ఇచ్చిన పిలుపు ఇంకా గొప్పది. I'm just in the journey, I'm just in.